తెలిసి తెలియక వెర్రిమొర్రి చేష్టలు చేశాను, పిచ్చి పిచ్చి పనులు చేశాను, కొన్ని దినములు వ్యర్థపుచ్చుకున్నాను, టైంపాస్ వ్యవహారాలు చేశాను. తప్పు క్షమించు, ఇంకా చేయను, ఇక టైంని పోనీయను, ఇక నా దినములను వ్యర్థపుచ్చుకోను, అర్థవంతంగానే ఖర్చు పెట్టాలి ప్రభువా. నన్ను అనుగ్రహించు, నన్ను అనుగ్రహించు తండ్రి. గడిచిన కాలం అంతట్లో కూడా నా నుండి జరిగిన తప్పిదములన్నిటిని బట్టి క్షమాపణ అడుగుతున్నాను. శరీర సంబంధంగా నేను చేసిన ఆలోచనలను క్షమించమని నేను కోరుకుంటున్నాను. తప్పు దిద్దుకొని నీ కొరకు నీతిగా బ్రతకడానికి ఒక మంచి తీర్మానం చేసుకుంటుండగా నన్ను బలపరిచి నా తీర్మానాన్ని స్థిరపరిచి నీ కొరకు నేను వెలిగించబడి, నీ ఆత్మతో వెలిగించబడి అనేకుల్ని వెలిగించున్నట్లు నన్ను బలపరచు తండ్రి, నన్ను బలపరచు. నీ అభిషేకంతో పరిశుద్ధాత్మ నింపుదలతో నన్ను నింపి నడిపించు. కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ కృతజ్ఞతా స్తోత్రాలు, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను దేవా. కరుణ చూపండి, కనికరించండి, నన్ను బలపరచండి దేవా, నన్ను అభిషేకించండి. క్రొత్త సంవత్సరంలో క్రొత్త తైలముతో నన్ను అభిషేకించండి. నా బలహీనతలన్నిటినీ అధిగమించాలి, నేను జయించాలి, నీ కొరకు నీతి ఫలమును ఫలించాలి, ఆత్మ ఫలమును ఫలించాలి, ఆత్మల పంటను కోయాలి. మునుపటి కంటే అధికమైన రీతి నీ సేవ చేయాలి. నన్ను కనికరించు, నా మారు మనసును అంగీకరించు, నా తీర్మానాన్ని హర్షించు, నూతన వాగ్దానముతో నన్ను అభిషేకించు, ఆశీర్వదించు, నూతన వాగ్దానముతో నన్ను తృప్తిపరచు దేవా. నూతన తైలముతో నన్ను అభిషేకించు, నూతన వాగ్దానముతో నన్ను దర్శించు తండ్రి. నీవిచ్చే మాట నాకు శిలాశాసనం ప్రభు, అది నిశ్చయముగా నెరవేరుతుంది, నా ఎడల నెరవేర్చు. ఏ విధమైన కీడులో పడకుండా నన్ను మమ్మల్ని తప్పించు. విశ్వాసము నుండి తొట్టుపడకుండా, త్రప్పిపోకుండా, సంవత్సరం సంవత్సరానికి భక్తిహీనత పెరుగుతుంటే, సమాజంలో చెడుతనం ఎక్కువ అవుతుంటే దాని ఎఫెక్ట్ నా మీద పడకుండా నన్ను నేను కాపాడుకొని ఇతరులను కూడా కాపాడటానికి నాకు శక్తి నీవు. నా ఎఫెక్ట్ సమాజం మీద పడాలి కానీ, కుటుంబం మీద పడాలి కానీ, సమాజం ఎఫెక్టు, కుటుంబం ఎఫెక్ట్ నా మీద పడకూడదు. భక్తి, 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 ఆత్మీయతను నేను సాధన చేయాలి, అనుగ్రహించు దేవా. లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో ఉన్నవాళ్ళు కూడా తీర్మానంతో ప్రార్థన చేయండి.
తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఈరోజు మా బిడ్డలందరినీ దర్శించి నీవు మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, నా తీర్మానాన్ని, మా బిడ్డల తీర్మానాన్ని నీవు ఆమోదించి మేము వేడుకున్న రీతిని నీ చిత్తం ఎలా నెరవేర్చాలో మాకు నేర్పు. మారు మనసుకు తగిన ఫలం ఎలా ఫలించాలో నేర్పు. కావలసిన శక్తి నీవు. మనుషుల ఎదుట ఎలా ప్రవర్తించాలో, శత్రువైన సాతాను ఎలా గద్దించాలో నేర్పు. వాని కాలు కింద ఎలా తొక్కి పట్టాలో నేర్పు. పరిశుద్ధాత్మ నడిపింపులో ఎలా ముందుకు సాగాలో నేర్పు. నీ చిత్తము ఎరుగ నేర్పు, నెరవేర్చ నేర్పు. యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. కృతజ్ఞతాస్తుతులతో దేవునికి మహిమ చెల్లించుదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మనవులు విని జవాబిచ్చిన దేవునికి విశ్వాసంతో కృతజ్ఞతలు చెల్లించుదామా?
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.